తాటి చెట్లకు కళ్ళు వారుతుందని తెలుసు, ఈత చెట్టుకు, ఖర్జూర చెట్టుకు, అప్పుడప్పుడు యాప చెట్టుకు కూడా కళ్ళు వారుతుందన్న ముచ్చట తెలుసు. కనుక నాగర్ కర్నూలు జిల్లాల మేడి చెట్టుకు కూడా కళ్ళు వారుతుంది చిత్రంగా. ఆగో లొట్టి పెట్టి పట్టుకొని గుట్ట గుట్ట గిలాసులతో ఎట్లా తాగుతున్నారో చూడురి.
చెంబులు గిలాసులు పట్టుకొని ఆడోళ్ళు మొగోళ్ళు తేడా లేకుండా తాగేది ఏంటిదో తెలుసా? ఇగో గీ మేడి చెట్టుకు వారుతున్న కళ్ళట. అవు మేడి చెట్టు కల్లే ఇది. ఇగో కత్తి పట్టి మేడి చెట్టుకు గౌడన్న గీసి లొట్టి పెడుతుండు చూడు. నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం చిన్న కొత్తపల్లిలో నడుస్తున్న ఇచ్చంత్రం ఇది. నెల రోజుల కిందట చెట్టు కొమ్మలు కొట్టేసిన కాడికెళ్ళి బురుగులు బురుగులు కారుతుందట. తాటి చెట్టుకు ఈత చెట్టుకు యాప చెట్లకు వచ్చినట్టే వస్తుంది కదా అని తొవ్వంట పోతున్న ఈ శివగౌడ్ను పిలిపించి గీకిస్తే అదివర సంధి పొద్దు మాపు ఇరవై షేర్ల కళ్ళు వారుతుందట. అంతేనా శివగౌడు?
రోడ్డు వెంబడి వెళ్తుండా వెళ్తుంటే కళ్ళు వస్తుందని గ్రామస్తులు చెప్పారు. వచ్చి కళ్ళు గీయడం జరిగింది. మేము గీత కార్మికులం. కళ్ళు గీయడం జరిగింది. కళ్ళు మార్నింగ్ పది ఈవినింగ్ పది వస్తుంది.
యాభై రూపాయలకో సీసా చొప్పున అమ్ముతున్నారట. అయినా సరే అని ఈ ఊరోలే కాకుండా ముచ్చటెరికైన చుట్టుముట్టున్న ఊర్లోలంతా ఎగబడి కొంటున్నారట. మరి గుట్ట గుట్ట మంచిగానే తాగుతున్నారు గాని మరి తాగితే మంచిదేనా పెద్ద మనిషి? ఆయనతో వెనక చీర ఏమన్నా ఎటమటం అయితే కాదు కదా.
తాటికల్లు కన్నా ఈతకల్లు కన్నా మేడికల్లు బాగుంది. డైలీ సాయంత్రం గ్లాసు, పొద్దున గ్లాసు తాగుతున్నాం. కాళ్ళు నొప్పులు అయితే మాకు వస్తలేవు.
మేడికల్లు మంచిగా ఉంది తాగితే. కొబ్బరి బొండం నీళ్ళలాగా ఉన్నాయి. బాడీ లెంత్ మంచిగా ఉంది. నరాలు వీక్నెస్ ఏం లేకుండా.
అగ్గో కొబ్బరి నీళ్ళోలే కమ్మ ఉండుడే కాకుండా కాలురెక్కల నొప్పులు కూడా మాయమైతున్నాయట. మొత్తానికి మేడి చెట్టులో కూడా మెడికల్ వాల్యూస్ దండిగానే ఉన్నట్టున్నాయిగా. కానీ ఇట్లా మేడి చెట్లకు కళ్ళు వారే ముచ్చట చూసుడైతే కొత్తగా అనిపిస్తుంది, చిత్రం కూడా అనిపిస్తుంది.